మెగా పేరెంట్ టీచర్స్ కార్యక్రమాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు, మన కోవూరు శాసనసభ్యురాలు గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి ఆదేశాల మేరకు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎంపీడీఓ గారికి, హెచ్ఎం పిల్లలందరికీ, విద్యార్థిని విద్యార్థులందరికీ నా యొక్క ఆశీస్సులు. మీరందరూ కూడా బాగా చదువుకొని మంచి స్థాయికి ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే పేరెంట్స్కి చిన్న మనవి, మీరు పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే పిల్లలు మీరు ముందు కూర్చోబెట్టుకొని ఒక 10 నిమిషాలు మాట్లాడండి. ఈరోజు మీ స్కూల్లో మీ క్లాస్లో ఏం జరిగింది, మీ సార్ ఏం చెప్పారు, మీరు మీ క్లాస్ ఫ్రెండ్స్తో ఎలా ఉన్నారు అనేసి, స్కూల్లో క్లాస్లో ఏం జరిగింది అవన్నీ కనుక్కోండి. వాళ్ళకి స్కూల్ నుంచి రాగానే ఫోన్లు కానీ ల్యాప్టాప్లు కానీ వాళ్ళకి ఇవ్వవద్దు. అవసరమైతేనే తప్ప ఫోన్ మాట్లాడేసి మీ పేరెంట్స్కి ఇచ్చేయండి. ఇప్పుడు మనం ఫోన్ చూసుకుంటే ఆ ఫోన్ వేస్ట్ అసలు. చదువుకోవాలి, చదువు మీద దృష్టి పెట్టాలి. చదువుకోవడం వల్ల మనం ఒక స్థాయికి వెళ్తాం. అప్పుడు చూసుకోండి ఫోన్లు. ఇప్పుడు ఫోన్లు చూసుకోవడం వల్ల టైం వేస్ట్ అయిపోద్ది. ఏదైనా మాట్లాడాలంటే మాట్లాడుకొని మీ పేరెంట్స్కి ఇచ్చేయండి ఫోన్లు. మీకు ఏదైనా సమస్య ఉంటే మీ పేరెంట్స్తో చెప్పండి, లేదా మీ టీచర్స్తో చెప్పండి. మీ టీచర్స్ అందరూ మీకు బాగా ఫ్రెండ్లీగా ఉంటారు కదా, వాళ్ళతో చెప్పండి. లేదా వాళ్ళతో కూడా చెప్పకపోతే ఇంటికి వెళ్ళాక మీ పేరెంట్స్కి చెప్పండి. అలాగే ఏదైనా సమస్య ఉంటే మాట్లాడుకొని సాల్వ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన 10th class పిల్లలందరికీ కూడా ఇప్పుడు 10th class exams జరగబోయే ఎగ్జామ్స్కి ఫీజు కట్టేసారు తెలుసా మీకు? తెలుసా? అదే మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి పుట్టినరోజు సందర్భంగా విపిఆర్ అభిమానులు ఫీజు కట్టడం జరిగింది. మీరు మేడం గారికి కృతజ్ఞతలు తెలపాలి కదా క్లాస్ ద్వారా మేడం గారికి. అలాగే విపిఆర్ అభిమానులు కూడా ఇక్కడ ఉన్నటువంటి గర్ల్స్ హై స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థుల తరపున, టీచర్స్ తరపున, తల్లిదండ్రుల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మీ స్కూల్లో డొక్కా సీతమ్మ గారి పథకం ద్వారా మీకు రోజు మంచి భోజనాన్ని పెడుతున్నారు. మీకు ఏదైనా ఆ భోజనం బాగా తినండి. ఏదైనా ఇంటి దగ్గర నుంచి ఎప్పుడు కూడా బాక్స్ తెచ్చుకోవద్దు. ఏదైనా మీకు నచ్చకపోతే మేడంతో చెప్పండి, మేడం అందరితో బాగుంటారు. నచ్చకపోతే చెప్పండి, అదేదో చూస్తారు, వెళ్ళి చూసి మీకు నచ్చిన విధంగానే మేడం గారు అరేంజ్ చేస్తారు, తినండి. అందరూ రాగి జావ తాగండి. లేడీస్ అందరూ రాగి జావ తాగడం వల్ల చాలా మంచిది హెల్త్కి. చక్కీలు తీసుకోండి. ఏదన్నా మీకు నచ్చకపోతే చెప్పండి, మేడం గారు చూసుకుంటారు కదా మేడం మీకు తప్పకుండా.